హాయ్ అండి అందరికీ. మా ఊర్లో జరిగే నందమ్మ గౌరమ్మ సంబరాలను అయితే ఈ వీడియోలో చూపిస్తానండి, తప్పకుండా చూడండి. పల్లెటూరులో ఎలాంటి వాతావరణం ఉంటుంది, ఎలాంటి పండుగలు జరుపుకుంటారనేది. ఇది ఎక్కువ శాతం రైతులు, పంట పండించే వాళ్ళు, అలాగే పల్లెటూరులో అందరూ ఆరోగ్యంగా సంతోషంగా జరుపుకునే పండుగ అండి. ఇదైతే దసరా నుండి నాగుల చవితి మధ్యలో అయితే జరుపుతారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా జరుపుతారు. ఇలా మా ఊర్లో అయితే జరుపుతున్నారండి. అదైతే నందమ్మని తీసుకురావడం కోసము ఒక పల్లకిని రెడీ చేశారు. నందమ్మ వచ్చేసి వడ్రంగి దగ్గర ఉంటుంది, అంటే కంశాలి అతను రెడీ చేసి పెడతారనమాట. నందమ్మ అంటే ఏమీ లేదండి, ఒక నంది విగ్రహం పైన పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. ఇవైతే చాలా బాగా జరిపారండి. నేనైతే చూడడం ఫస్ట్ టైమే కానీ నేను చూడడానికి చాలా బాగా అనిపించింది. ఊరంతా ఒకే చోట ఏకమయ్యి సరదాగా జరుపుకుంటారు పల్లెటూరులో. ఇంకైతే వడ్రంగి ఇంటికైతే వచ్చారు, అదే షరాబుల ఇంటికి. అక్కడ కొన్ని పళ్ళెములతో బియ్యం గట్టా తీసుకొచ్చారు కదండి, అవి అతనికి చాతకూలిగా ఇచ్చి అక్కడున్న పూజా సామాగ్రితో ఆ దేవుడిని పూజించి ఆ పల్లెకిలో పెట్టి తీసుకుని వెళ్తారండి. చూసారా దివిటి ఎంత బాగుందో. పూర్వం మనకి ఇలాగ దివిటీలే వాడేవారండి పల్లెటూరులో అయితే వెలుతురు కోసం. మనం సినిమాల్లో చూసుంటాము ఎక్కువ శాతం. ఇప్పుడు పిల్లలకైతే అస్సలు తెలియదు. నేను ఎప్పుడో నేనే నా చిన్నప్పుడు చూశాను అలాంటి దివిటీలు. అలాగే మంచి మంచి పాటలండి పూర్వం పద్ధతిలో ప్రతిదీ చాలా చక్కగా జరిపారు. చూసారా పల్లకిని ఎంత అందంగా అలంకరించారో, నాకైతే భలే అనిపించిందండి. వీడియో అయితే లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా నచ్చుద్దండి. ఇంకా వచ్చిన తర్వాత వడ్రంగి అతనే అది తెచ్చి కొన్ని పూజలు అయితే జరిపారండి. తెచ్చిన వాటితో పసుపు కుంకాలు అలాగా. ఇంకా చుట్టూ వచ్చిన వాళ్ళందరం మేమందరం అక్కడ నించున్నాము చూడండి. ఇంకా అంతే. పల్లెటూరులో ఉండే ప్రజలు ఎలా జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో అయితే మీరు చక్కగా చూడొచ్చు. పల్లెటూరు అనే కాదండి, అందరూ ఒకటే ఏకమై జరుపుకునే పండగ. చాలా అంటే చాలా బాగుంది, బాగా అనిపించింది. ఇంక ఎప్పటికప్పుడే మా ఊర్లో అయితే పండగలు జరుగుతాయి. అగోండి అతనే వడ్రంగి, అతను తయారు చేసిందే అది. నందీశ్వరుడు ఒక చెక్క పైన చేసి పైన మట్టితో కానీ చెక్కతో కానీ పార్వతీ పరమేశ్వరుల్ని చేస్తారు. మట్టితోనే అనుకుంటా ఆ లోన ఉన్నది. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా ఉంటుందండి. మా ఊర్లో అయితే ఇంత చిన్నగా చేశారు. మా అమ్మ ఊర్లో అయితే ఓన్లీ పార్వతీ పరమేశ్వరులు ఒక నంది పైన కూర్చొని మట్టితో చాలా పెద్దది చేస్తారు. ఇక్కడ చూడండి వరి దుబ్బులు ఉన్నాయి కదా, వాటినే గౌరమ్మ అంటారు. ఇక్కడైతే చాలా మంచి పాటలు, పల్లెటూరు పాటలు అయితే పాడారండి, దేవుడి పాటలు. అది కూడా మీరు ఈ వీడియోలో వింటే తెలుస్తుంది. నిజంగా మీకు భలే నచ్చుద్ది. లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, డప్పులు వాయింపులతో సహా.
దేవుడి పాట నందంపాట దేవుడి పాట 3000 రూపాయలు. నందంపాట దేవుడి పాట 3000 రూపాయలు. 9000 ధర్మయ్య గారు శ్రీను. నందీశ్వరుడి పాట ఒకటోసారి 9000. ధర్మయ్య గారు శ్రీను 9000. మీరేం భయపడవసరం లేదు స్వామి. గొర్రె